పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. మా ప్రభా, పూర్ణ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ఈ దినమంతా కూడా మీరు మాకు తోడై ఉన్నారు, మా పనులలో మాకు తోడై ఉన్నారు. మేము ఎక్కడ తిరిగినప్పటికీ కూడా మా వాహనాలపై రక్తం ప్రోక్షించి క్షేమంగా భద్రంగా నడిపించారు. మేము నడిచిన ప్రతి స్థలంలోనూ మీరు మాకు తోడుగా ఉండి కాలు జారకుండా మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడి తండ్రి క్షేమంగా ఇంటికి వచ్చాం. ఆ తండ్రి, పిల్లలు కూడా స్కూళ్ళ నుంచి కాలేజెస్ నుంచి క్షేమంగా వచ్చినందుకు తండ్రి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, మరి రాత్రి సమయంలో మీరు పగలంతా మాకిచ్చిన ప్రతి విషయంలో జ్ఞానమును బట్టి నీకు వందనాలు, మాకిచ్చిన స్కిల్స్ని బట్టి నీకు వందనాలు. మా అపరాధములను క్షమించండి, ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. తండ్రి, ఈ సమయంలో మేము కుటుంబంగా చేరి నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. తండ్రి, నీకు వందనములు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి ప్రభా నీ యొక్క వాక్యంను ధ్యానిస్తున్నాము. 111వ కీర్తనలో 9వ వచనం ప్రకారము, ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు, ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది. ఈ వాక్యమును బట్టి నీకు వందనాలు ప్రభా. అవును తండ్రి, దేవుని యొక్క గొప్ప కృపను బట్టి మేము ఎంతగానో నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, ఆయన ప్రజలకు విమోచనం కలుగజేయవాడు. నాడు పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీలకు ఎంతగానో వారిని కాపాడుతూ క్షేమంగా వారిని నడిపిస్తూ విమోచనము కలుగజేసినటువంటి దేవుడు ఈనాడు మమ్ములను తండ్రి ఇశ్రాయేలీలం కాకపోయినా మా ప్రభా మా అందరినీ కూడా తండ్రి మీరు ఎంతగానో విమోచించడానికి సిద్ధంగా ఉన్నారు. అనేక మంది మీ ప్రభా అనేక రకాల బంధకాలలో ఉంటున్నాం ప్రభా, సాతాను బంధకాలలో మేము ఉంటుండగా మమ్మల్ని విమోచించడానికి మీరు వచ్చారు ఈ లోకానికి ప్రభా. నాయన మమ్మల్ని ఆ శిలువ బలియాగములో బలి అవ్వడం ద్వారా మా పైన మా సాతానుకు మా పైన ఉన్న ఆధిపత్యం నుంచి మాకు విడుదలనిచ్చి ప్రభా ఆ బంధకాల నుంచి మాకు విడుదల చేసినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీ నిబంధనను నిత్యముగా ఉండే నిర్ణయించే దేవుడవు ప్రభా, నీ నామము పూజింపదగినది కాబట్టి మేము నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ నాయన మేము ఎల్లప్పుడూ కూడా నిన్ను ఘనపరుస్తున్నాము మా ప్రభా. మా తండ్రి, నీ యొక్క గొప్ప బలియాగమును బట్టి మేము ఎంతగానో స్తుతిస్తున్నాము. మాకు ఇచ్చిన రక్షణను బట్టి నీకు స్తోత్రములు. ఆత్మీయంగా మేము చనిపోయిన స్థితిలో ఉన్నప్పుడు మీరు మమ్మల్ని ఆ స్థితిలో నుంచి విమోచించి మాకు నిత్యజీవం ఇచ్చిన దేవా నీకు స్తోత్రములు. మా తండ్రి, మీరు చేసిన నిబంధనను బట్టి మేము నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఆ నిబంధనను మీరు నిత్యంగా ఉండనిచ్చే దేవుడు. నేడు తండ్రి పాత నిబంధన కాలంలో ప్రభా మీరు ఇశ్రాయేలీయులతో చేసిన నిబంధన ఈ దినము ప్రభా ప్రభువైన యేసయ్య మాతో చేసిన రక్త నిబంధన మా ప్రభా నూతన నిబంధన అది నిత్యము ఉండేది ప్రభా. దాన్ని బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ ఆ నిబంధనను బట్టి ఆయన మమ్మల్ని ఇంతగా కాపాడుతూ రక్షిస్తున్నందుకు ఆయన యొక్క నమ్మకత్వాన్ని బట్టి మేము నీకు స్తోత్రం చెల్లిస్తూ ప్రభా ఆయనకు స్తుతులు, నీకే స్తుతులు, నీకే ఘనత మహిమ ప్రభావములు ఆరోపిస్తున్నాము. తండ్రి, ఈ రాత్రి మీరు మాకు తోడైండండి. మాతో మా యొక్క పనులలో, మా యొక్క అన్ని విషయాలలో కూడా మీరు మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాము. గొప్ప దేవ, మరి మా యొక్క జీవితాలలో మీరు చేస్తున్న ప్రతి మేలును ప్రభా, మీరు మా పట్ల చూపిస్తున్న ప్రతి ప్రేమతో కూడినటువంటి ప్రతి కార్యమును, ఆశ్చర్య క్రియలను బట్టి నీకు వందనాలు తండ్రి. మరి మా కుటుంబంలో మీరు ఇచ్చిన సంతోషము, సమాధానమును బట్టి నీకు వందనాలు. ఎక్కడైతే సమాధానం లేదో, ఏ ఇంట్లో అయితే సమాధానం లేదో ఆ ఇంటిని మీరు ఆశ్రయించండి తండ్రి. ఆ ఇంటిలోనైనా మీ యొక్క సమాధానం కుమ్మరించండి. ఆ ఇంటిలోనైనా నీ యొక్క ప్రేమను కుమ్మరించండి. ఎక్కడ కూడా మనస్పర్ధలు, కలతలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులను దీవించి వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్నారులను దీవించండి. వారిని కాపుదల్లో భద్రంగా కాపాడండి. వారు నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా మరి చక్కటి జ్ఞానముతో నీ యందు భయభక్తులతో వారు ఎదుగునట్లుగా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా వారి పట్ల శ్రద్ధ తీసుకొని చక్కటి మార్గంలో పెంచుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవ ప్రభా, ఈ దినం ఎంతమంది నూతనంగా వివాహాలు కుదుర్చబడ్డాయో, నూతనంగా ఉద్యోగాలు పొందుకున్నారో, నూతన మార్గములు తెరవబడ్డాయో, నూతనంగా ప్రభా వారి యొక్క సమస్యలు తీర్చబడ్డాయో, వీటన్నిటిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. వారు కూడా కృతజ్ఞత కలిగి నీకు స్తుతులు చెల్లించే కృపను దయచేయండి. ఎంతోమంది ప్రభా మరి సంతానం పొందిన కన్సీవ్ అయినటువంటి ఆ వార్తను విన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ప్రతి జీవితంలో కూడా మీరు ఏదో ఒక మేలు తప్పకుండా చేస్తూ ఉన్నారు. నీకు వందనములు ప్రభా. ఎంతమంది అయితే ఇంకా మాకు జరగలేదు అని కృంగుదలలో ఉన్నారో వారందరి జీవితాల్లో మీరు అద్భుతం జరిగించండి, ఆశ్చర్యకార్యం జరిగించండి. మా తండ్రి ప్రభా, ప్రతిదీ కూడా తగిన సమయంలో మీరు చేస్తారు కాబట్టి మేము నీకు వందనాలు చెల్లించుకుంటూ నిన్ను అడుగుతున్నాం తండ్రి ప్రభా. కృప చూపించండి ప్రభా. నైనా గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఎవరైతే ఈ సమయంలో ప్రసవ సమయంలో ఉన్నారో వారిని అందరినీ మీరు దీవించి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయమేడ ఎంతోమంది ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారు ఉన్నారు, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారు ఉన్నారు. వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. కృప చూపించి వారికి త్వర త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి యవనస్తులు బిడ్డలు చదువుకుంటున్నటువంటి బిడ్డలను మీరు దీవించండి. వారందరూ చక్కగా చదువుకున్నట్లుగా మంచి జ్ఞానమును వారికి అనుగ్రహించమని, వారికి ఏ విషయంలో వారికి జ్ఞానం కొదువగా ఉన్నదో ఆ విషయంలో చక్కటి జ్ఞానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా వారిలో మరి ఏ ఏ ప్రయత్నాలు చేస్తున్నారో అనేక రకాలుగా అనేక మంది ఇతర దేశాలలో చదువుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, వీసా కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ప్రభా. వారి ప్రయత్నాలు సఫలం చేయండి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే ప్రభా మరి ఉద్యోగాలకు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారో వారిని కూడా మీ జ్ఞానంతో నింపి చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీ యొక్క మేలుకరమైనటువంటి దీవెన వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభానైనా. మరి హాస్పిటల్స్లో అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ముఖ్యంగా ఎంతోమంది ప్రభా మరి చాలా వేదనకరమైన పరిస్థితులలో ఉన్నారు, చాలా తీవ్రమైన క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు నాయన. ఐసీయూలలో ఉంటున్నారు, వెంటిలేటర్ పై ఉంటున్నారు, heart problems, kidney problems, cancer వ్యాధులు, లివర్ Problems, బ్రెయిన్ Problems, ఇలా రకరకాల వ్యాధులతో బాధపడుతూ చాలా క్రిటికల్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి, తగిన సహాయం చేయండి. లంగ్స్ ప్రాబ్లంతో ఊపిరాడని స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి సంపూర్ణమైన స్వస్థత, ఆరోగ్యం దయచేయమని ప్రభా, త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని, నార్మల్ కండిషన్కు రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, కుటుంబానికి ఎంత ఆందోళన ఉంటుందో వారిని బట్టి వారికి మీ యొక్క ఆదరణ దయచేయండి. ఆర్థికంగా ఎంత ఇబ్బందులు పడుతున్నారో దానిని కూడా తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా, సహాయం చేయండి. ఎంతమంది అయితే నేను అప్పుల బాధపడుతూ అప్పుల బాధలో కృంగి ఉన్నారో వాళ్ళని లేవనెత్తి వారి ఎదుట అనేకమైన మార్గంలో తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, అన్యాయానికి గురైన వారు ప్రభా, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎంత దుఃఖం ఉంటుంది ప్రభా, ఎంతో వేదన. అయితే ప్రభా, మీ పైన సమస్త భారమును వేసి వారు నెమ్మదిగా నిశ్చింతగా ఉండగలుగుటకు సహాయం చేయండి. మీరు వారి పక్షంగా వ్యాజ్యమాడే దేవుడు కాబట్టి తప్పకుండా మీరు న్యాయం జరిగిస్తారని విశ్వాసంతో నీ పైన ఆధారపడుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించి వారికి అందరికీ మంచి జ్ఞానము, ఓపిక, సహనం అనుగ్రహించండి ప్రభానైనా. వారికి మీ కాపుదలను కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, చిన్న చిన్న సేవకులు మరి తండ్రి, మరి చిన్న చిన్న ప్రాంతాలలో చిన్న చిన్న చర్చిల కొరకు ఎంతోమంది కష్టపడుతూ ప్రయత్నాలు చేస్తున్నారు నాయన. మా ప్రభా, అలాంటి వారికి తండ్రి మీరు మార్గం చూపించి వారికి ఉన్న పరిస్థితులను బాగు చేసి వారికి మార్గం సరళం చేసి చక్కటి ప్రార్థనా స్థలాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది మారుమూల ప్రాంతాలలో ఎలాంటి అనుకూలత లేని ప్రదేశాలలో నీ సేవను చేస్తున్నారు. వాళ్ళని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము ప్రభానైనా. మరి రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి, వారి హృదయాలను తెరవండి, వారిని అంగీకరించే కృపను దయచేయండి. ఎంతోమంది ప్రభా మరి తమ యొక్క జీవితంలో ఏమాత్రము కూడా విశ్వాసం లేని స్థితిలో ఉన్నారు. నీ సిలువ విలువను తెలుసుకోలేని స్థితిలో, నీ యొక్క విలువ త్యాగమును, నీ యొక్క త్యాగము యొక్క విలువను తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు. కృప చూపించి వారి హృదయాలను తాకండి, వారి హృదయంలో మార్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వ్యసనాలకు గురైనటువంటి వారు నీ వైపుకు తిరుగునట్లుగా సహాయం చేయండి. వారికి మీరే బాగు చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి, మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృపతో కనికరించండి మా తండ్రి. దేవా, నీ యొక్క జ్ఞానము ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. ఆత్మీయ జ్ఞానంతో వారు నింపబడి నిన్ను అంగీకరించే కృపను దయచేయండి. నీ పరిశుద్ధాత్మ కార్యమును వారి జీవితాలలో జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతోమంది రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నారు. వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించి వారిని నడిపించండి మా తండ్రి దేవా. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది సైనికులు రక్షణ శాఖలో ఉన్నటువంటి వారు రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తుంటున్నారు నాయన, కనికరించండి. వారికి మీ యొక్క కాపుదల అనుగ్రహించి అప్రమత్తతతో ఉన్నట్లుగా సహాయం చేయండి ప్రభా. ముఖ్యంగా నాయన భద్రత అనేక మందికి నాయన, తల్లులు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, యవనస్తులు, అమ్మాయిలు తండ్రి ఎంతోమంది భద్రత లేని స్థితిలో ఉన్నారు ప్రభా. ఈనాడు దేశంలో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి తండ్రి. మా ప్రభా మీరు కనికరించండి ప్రభా. మరి వాళ్ళకి మీ భద్రత అనుగ్రహించండి. ప్రతి ఒక్క అమ్మాయి కూడా జాగ్రత్తగా భయభక్తులతో జీవించుటకు సహాయం చేయండి ప్రభా. నాయన మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎవరెవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో వాళ్ళని మీరు కనికరించండి. వారికి ఉన్నటువంటి ఆందోళన ఏదైతే ఉన్నదో దాన్ని అంతా తొలగించి ప్రభా, దుఃఖము, భారము, వేదన సమస్తం తొలగించి ప్రశాంతమైన మనసు అనుగ్రహించండి. కోపము, ద్వేషం ఉంటే దాన్ని కూడా తీసివేసి ఆ హృదయంలో ప్రశాంతత ఇచ్చి ప్రభా, నీ వాక్యము పైన ధ్యానం ఉంచుకొని నిన్ను ధ్యానించుకుంటూ నిద్రించుటకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి తండ్రి మమ్ములను మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మేము మా కుటుంబంలో ప్రతి ఒక్కరము కూడా నాయన మా అందరినీ మీ రక్తపు కంచెతో కప్పండి తండ్రి. దేవా, మాకున్న ప్రతి భారంని నీ పైన వేస్తున్నాం నాయన. మా భారములన్నీ నా పైన వేయండి, మీ కొరకు నేను చింతిస్తున్నానని చెప్పిన దేవా నీకు స్తోత్రం చెల్లించుకుంటూ మా చింత యావత్తు నీ పైన వేస్తున్నాము దేవా. ప్రభా, ప్రశాంతమైన మనసుతో ప్రశాంతంగా నిద్రించుటకు సహాయం చేయండి, విశ్రాంతిని అనుగ్రహించండి. రేపటి దినం మేమేం చేయవలనో అదంతా కూడా మాకు జ్ఞానంతో నేర్పించి మేము చక్కగా చేయడానికి సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, మా యొక్క మనసును, శరీరమును విశ్రాంతితో నింపి మేము రిఫ్రెష్ అయ్యి రేపు ఉదయకాలంన ఎంతో ఉత్సాహంతో ఆరోగ్యంతో లేవడానికి సహాయం చేయండి. రాత్రి అంతా కూడా నీ కాపుదలలో మమ్మల్ని కాపాడండి. మా ప్రాణములు, శరీరములు, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ మరి ఇంకే విధమైన కీడులు కానీ మాకు తాకకుండా, ఏ తెగుళ్ళు మా గుడారం సమీపించదని మీరే వాగ్దానం ఇచ్చారు కనుక నీ పైన ఆధారపడుతూ నాయన ఈ రాత్రి మేము నిద్రిస్తున్నాము. మాకు తోడైండి, మంచి నిద్రతో రెస్ట్ ఇచ్చి ప్రభు ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.